శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరాదేవ్యే నమః. నికుంబలాదేవి ఈ అమ్మవారి గురించి కొన్ని విషయాలు మీకు నేను తెలియచేస్తాను. ఎందుకు అంటే చాలామంది నేను ఈ మధ్యకాలంలో నికుంబల హోమం చేశాక ఎంతోమంది వాట్సాప్లో మాకు నికుంబల హోమం చెయ్యండి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. మీకు కొన్ని విషయాలను తెలియచేస్తా. ఆ విషయాలు మీరు విన్న తర్వాత నికుంబల హోమాన్ని నిర్వహించుకోవాలా లేదా అనేది మీరు ఆలోచన చేసుకోవాలి. సమాజంలో భక్తులకి చాలా ఆశ ఉంటుంది. భక్తుల యొక్క కోరికలు కూడా చాలా వేరు వేరు విధానాలతో ఉంటూ ఉంటారు. వారాహి, ప్రత్యంగిర అయిపోయాక నికుంబల ఇంకా ఏదో చేస్తుంది అనేటటువంటి ఆశ కలిగినటువంటి విధానముతో ఉన్న భక్తులు చాలామంది ఉంటారు. నేను వీళ్ళకి తెలియచేసేటటువంటి విషయం ఏంటి అంటే, నికుంబల అనేటటువంటి దేవత ప్రత్యంగిరాదేవి మాత ఆరాధనలో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కలిగి ఉన్నటువంటి దేవత. ఈ దేవతని ఆరాధన చెయ్యాలి అంటే నాలుగు విధములతో చేస్తారు. మనము తంత్రములో రెండు విధానాలుగా కొనసాగించేటటువంటి నికుంబల ఆరాధన ఉంటుంది. ఒకటి సముద్ర తీరమున, రెండు మనకు తంత్రానికి సంబంధించినటువంటి స్థలం, తాంత్రిక విధానానికి ఏదైనా శాశ్వతమైనటువంటి స్థలము దొరికితే ఆ స్థలములో నికుంబలాదేవి మాత ఆరాధన చేయవచ్చు, పూజ చేయవచ్చు, హోమము చేయవచ్చు. అమ్మ అనుగ్రత కలిగిస్తూ ఉంటుంది. ఎందుకు సొంత స్థలము కావాలి, ఎందుకు సముద్ర తీరాన నికుంబల హోమం చెయ్యాలి అని అంటే, అమ్మవారి హోమం చేసిన తర్వాత అపురూపమైనటువంటి చాలా చాలా శక్తివంతమైనటువంటి ఒక శక్తి ఆవిర్భావం అవుతుంది. ఒక శక్తి బయటికి రావడం జరుగుతుంది. నార్మల్ విధానంలో ఉన్నటువంటి వ్యక్తులు దీన్ని గ్రహించలేరు. సాధకులు, మంచి వేద పండితులు, విశేషమైనటువంటి శక్తి కలిగినటువంటి వారు ఈ శక్తిని గ్రహించేటటువంటి విధానము కలిగి ఉంటారు. అటువంటి వారు ఈ దేవతని చూడగలుగుతారు. మరి సముద్ర తీరమున హోమం చేస్తే ఏ విధమైనటువంటి ఫలితం ఉంటుంది, సొంత ఆవరణలో తంత్ర పూజా విధానం నిర్వహించేటటువంటి అమ్మవారి యొక్క స్థలములో చేస్తే ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయాలు ఇప్పుడు తెలుసుకుందాము.